Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జనవరి 6 తర్వాత మళ్లీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని, వచ్చే 3 రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చలి తీవ్రత మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, చలి పట్ల అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. జనవరి నెలలో తెలుగు రాష్ట్రాలకి మళ్లీ వర్షాల ముప్పు పొంచి ఉంది. ఈ జనవరి నెలలో ఇటు బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర దిశగా వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజున్న వాతావరణ సమాచారం ప్రకారం ఆ అల్పపీడన ప్రభావంతో జనవరి 6 తర్వాత కోస్తాంధ్ర, తెలంగాణలో ఓ మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. వాతావరణం అనేది ఏ రోజుకు ఆ రోజు మారుతూ ఉండే అవకాశాలు ఉన్నాయి కనుక ఆ అల్పపీడన ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఎంతవరకు ఉండేది మరికొద్ది రోజుల్లోనే స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఆ అల్పపీడనం తీరం దాటే ప్లేస్ను బట్టి వర్షాల తీవ్రత కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే గత వారం రోజులుగా కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో విపరీతమైన చలి కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ చలి తీవ్రత మరింత పెరిగే అవకాశాలున్నాయని, చలి పట్ల అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తెలంగాణలో కంటే కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలోనే ఈ చలి తీవ్రత మరింత ఎక్కువగా కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చలి తీవ్రత 10 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని, చలి పట్ల రాయలసీమ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కూడా చలి తీవ్రత కొనసాగుతుందని, ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన అల్లూరి సీతారామరాజు, పాడేరు, అరకు ఈ ప్రాంతాల్లో కూడా 3 డిగ్రీల కంటే అతి తక్కువ ఉష్ణోగ్రత ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
వచ్చే 3 రోజులు కూడా కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఈ చలి తీవ్రత మరింత ఎక్కువగా కొనసాగే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా చలిగాలు కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, జగిత్యాల, జనగాం, ఆసిఫాబాద్, నిర్మల్, ములుగు, మంచిర్యాల, కరీంనగర్, హైదరాబాద్లో కూడా ఎక్కువ చలి కొనసాగుతుందని, వచ్చే 3 రోజులు కూడా ఈ చలి ప్రభావం తెలంగాణలో కూడా ఎక్కువగానే ఉండే అవకాశం ఉందని అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు బంగాళాఖాతంలో జనవరి నెలలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అది తమిళనాడు, కోస్తాంధ్ర దిశగా వచ్చే అవకాశం ఉందని, ఆ అల్పపీడన ప్రభావంతో జనవరి 6 తర్వాత కోస్తాంధ్ర, తెలంగాణలో ఓ మోస్తారు నుండి అక్కడక్కడ వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు మళ్లీ పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. మరొక 10 రోజులు సమయం ఉంది కనుక అల్పపీడనం ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఎంత వరకు ఉండేది మరికొద్ది రోజుల్లోనే స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అది తీరం దాటే ప్లేస్ను బట్టి వర్షాల తీవ్రత కూడా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం రోజులు కూడా కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో చలి తీవ్రత మరింత ఎక్కువగా కొనసాగే అవకాశం ఉందని, ఇటు రాయలసీమ జిల్లాలో 10 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, ఉదయం 10 వరకు పొగమంచు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. జనవరి నెలలో మాత్రం ఇటు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది తమిళనాడు, కోస్తాంధ్ర వైపుగా వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో జనవరి 6 తర్వాత కోస్తాంధ్ర, తెలంగాణలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.